దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు 18 అధ్యాయము 19వ వచనం. నేను ఆయనకు ఇష్టుడను కనుక ఆయన నన్ను తప్పించెను. చూడండి, దావీదు మహారాజుని దేవుడు, దావీదు నా హృదయానుసారుడు, నా ఇష్టానుసారుడు, నా ఉద్దేశములన్నీ నెరవేర్చువాడు అని గొప్ప సాక్ష్యం ఇచ్చారు. అయితే మరి దావీదు దేవునికి ఇష్టుడిగా జీవించాడు కనుక దావీదు గారికి వచ్చినటువంటి ఉపద్రవములన్నిటిలో నుంచి ఎంతో గొప్పగా దేవుడు ఆయన్ని తప్పించారు, విడిపించారు. గొప్ప బలమైన సాక్షి సమూహం వల్ల దినాన మన ముందు తన యొక్క భక్తుడైన దావీదు గారిని ఒక మార్గదర్శిగా దేవుడు నిలబెట్టారు. అలాగుననే మనము దేవునికి ఇష్టలుగా ఉన్నప్పుడు తప్పకుండా మనకు ఎటువంటి సమస్య వచ్చినప్పటికీ దేవుడు తప్పకుండా తప్పిస్తారు. ఆయన మనకి తోడై ఉంటారు. ఆయన మనకి ఎల్లప్పుడూ సహాయకుడుగా ఉండి మనకొచ్చే ఉపద్రవాల నుంచి, ప్రతి రోగముల నుంచి, భయంకరమైన తెగుళ్ళ నుంచి, సాతాను శోధల నుంచి తప్పకుండా మనల్ని ఆయన గొప్పగా విడిపిస్తారు. కనుక ఆయన వైపు తిరిగి ఆయన ప్రజలుగా ఉన్నటువంటి మనందరము కూడా ప్రతిదినము ఎంతో ప్రార్థించి మన యొక్క సమస్త భారమును ఆయన మీద మోపేవారిగా ఉండాలి. ప్రార్థన. దేవానికి వందనములు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తాం తండ్రి. మాటలు వింటున్నాని బిడ్డల్ని మీ రక్తంతో కడిగి ముట్టి పవిత్రపరచండి. వారికి వారింటి వారికి రక్షణ ఇవ్వండి. ఇదిగో తండ్రి ప్రభా, ఈ యొక్క మాటలు వింటున్న బిడ్డలందరినీ ముఖ్యంగా మీరు ఎంతగానో ముట్టి స్వస్థపరిచి మంచి ఆరోగ్యములు ఇమ్మని ప్రార్థిస్తున్నాము తండ్రి. వారిని శోధిస్తున్న, వెంబడిస్తున్న అంధకార విరోధ చీకటి శక్తులన్నిటినీ ఏసునామమున ఇప్పుడు ఆ బిడ్డలు విడిచి వెళ్ళిపోటకు సహాయం చేతండి. వారిని వారి కుటుంబాన్ని కంచెవేసి కాపాడండి, పోషించండి. ఏ తెగుళ్ళు, ఏ తండ్రి ప్రభా తండ్రి నాయన సమస్యలు వారి గుడారములు సమీపించడానికి వీల్లేదు ప్రభా. బలమైన కాపుదల వారికి, వారి ఇంటి వారికి గొప్పగా మరి దినమంతా తోడయుండి ఉంచి నడిపించమని సమస్తానికి అప్పగిస్తూ వారు ఏదైతే ప్రార్థించి నీ సన్నిధిలో అడుగుచున్నారో దానికి జవాబిమ్మని యేసునామని ప్రార్థన సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.